నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్తు రాజుపాలెంలో శ్రీ లక్ష్మీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన రథోత్సవం కన్నుల పండువగా కొనసాగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. తొలుత స్వామి అమ్మవార్లను సుగంధ పరిమళ ద్రవ్యాలతో అభిషేకించారు. అనంతరం స్వామి అమ్మవార్లను వజ్ర వైఢూర్యాలతో అలంకరించి రథంపై కొలువు తీర్చారు. పురవీధుల్లో స్వామి అమ్మవారు రథంపై ఊరేగుతూ భక్తులకు దర్శనమిచ్చారు. గోవిందనామ స్మరణల మధ్య స్వామివారి రథోత్సవం వైభవంగా కొనసాగింది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా గోవిందా
నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
గోవిందా.